నమస్తే అందరికీ నమస్కారం. Welcome to Manamtv. నేను మీ పవన్ బెసోడ. మనతో పాటు Shekhar Basha గారు ప్రముఖ ఆర్జే ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
ఇక్కడ లావణ్యకి రాజ్ తరుణ్కి ఆల్రెడీ పెళ్ళైపోయింది. దానికి సంబంధించిన వీడియోని మనం ఇప్పుడు స్క్రీన్ పైన చూస్తున్నాం. వాళ్ళ అమ్మ అంటే రాజ్ తరుణ్కి సంబంధించిన వాళ్ళ అమ్మ నాన్నగారి దగ్గర వాళ్ళిద్దరు ఆశీర్వాదం తీసుకోవటం, వాళ్ళు ఆశీర్వదించడం, పిల్ల పాపలతో సుఖం ఉండండి, మాకు ఒక మనవరాలను మనవడిని ఇవ్వండి అంటూ వాళ్ళు ఆశీర్వదించడం క్లియర్గా తెలుస్తుంది. ఈ వీడియో గురించి ఏం చెబుతారు ముందు? దీని తర్వాత ఇప్పటికే లావణ్య రాజ్ తరుణ్ ఆ ఇంటిని ఏదైతే ఇంటి గురించి ఇష్యూ జరుగుతుందో ఆ ఇంటిని ఒక ప్రముఖ పొలిటీషియన్కు అమ్మేశారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అందులో ఎంత నిజం ఉంది? దీనిపైన మీరు ఏం చెప్తారు?
సో ఫస్ట్ దీని గురించి చెప్తాను. అసలు ఈ వీడియో ఆవిడ పంపించాల్సిన అవసరం ఏమొచ్చింది ఇప్పుడు ఉన్న పళంగా అంటే, మనం 164 స్టేట్మెంట్ ఒకటి పట్టుకొచ్చాం. ఈవిడ జడ్జి ముందు ప్రమాణం చేసి 2023 జూలై 7న గుంటూరు అడిషనల్ కోర్టు జడ్జి ముందు ప్రమాణం చేసి, అయ్యా నాకు పెళ్లి కాలేదు, నా పేరు మన్నేపల్లి లావణ్య, మా నాన్న పేరు సో అండ్ సో అని చెప్పి, మస్తాన్ సాయికి నాకు కొన్నాళ్ళ నుంచి పరిచయం ఉంది, అతనికి పెళ్ళయిందని తెలుసు నాకు, అతనికి ఒక కొడుకున్నాడని కూడా తెలుసు, అయినా కూడా ఆవిడతో వాళ్ళ ఆవిడతో సపరేట్ అయిపోయాడట, కొడుకుని వాళ్ళ అమ్మ నాన్న బాధ్యతలు తీసుకుంటున్నారు, సో ఈ నేపథ్యంలో నా కొడుకు బాధ్యత నీకు ఉండదు, మన ఇద్దరం హాయిగా ఉండొచ్చు అని నాతో చెప్తే, అప్పుడు నేను మనస్ఫూర్తిగా మస్తాన్ సాయిని అంగీకరించాను అని చెప్పింది.
ఓకే. ఓకే. ఓకే.
అండ్ ఆవిడ పెళ్లి కాలేదని చెప్పింది, అది కూడా జడ్జి ముందు చెప్పింది. అలాగే మస్తాన్ సాయి ప్రపోజ్ చేస్తే మనస్ఫూర్తిగా అంగీకరించానని చెప్పింది. తర్వాత మస్తాన్ సాయితో ఎప్పటి నుంచో రిలేషన్లో ఉన్నాను, ఆ రిలేషన్ వల్ల సరే అంటే మరి అంగీకరించిన తర్వాత ఇది రేప్ ఎట్లా అవుతుందమ్మా అని అడుగుతారు కదా.
ఓకే. ఓకే.
రేప్ కేసు పెట్టింది మస్తాన్ సాయి మీద.
అవును అవును అవును.
అంటే సార్ ఆ రోజు నేను అంగీకరించలేదు, అంతకుముందు గత కొన్ని నెలలుగా మాకు ఉంది, జరుగుతోంది, కానీ ఆ రోజు మాత్రం జరిగింది అంగీకారంతో కాదు, కాబట్టి అది రేపే కదా సార్, అంతే కదా సార్ అని చెప్పి అక్కడ చెప్పింది.
ఓకే.
అయితే మరి రేపు జరిగింది అంటున్నావు కదా, పోనీ అది కూడా అనుకుందాం, ఇప్పుడు చట్టాలు అట్లా ఉన్నాయి, సరే 10 రోజులు కాపురం చేసి 11వ రోజు నాకు ఇష్టం లేకుండా చేసావు కాబట్టి అది రేపు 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 అన్నావు అనుకుందాం. మరి అది జరిగిందని చెప్తున్నావు కదా, పోనీ దానికోసమైనా నెక్స్ట్ రోజు నువ్వు ఏప్రిల్ 1న కంప్లైంట్ పెట్టావు, 2వ తేదీ వచ్చి లేకపోతే కనీసం 3వ తేదీ అయినా వచ్చి వారం రోజుల లోపల కనీసం వచ్చి మెడికల్ టెస్ట్ చేయించుకుంటే నీకు జరిగింది రేపో కాదో అనేది అర్థమవుతుంది కదా.
ఓకే.
అసలు సంభోగం అనేది జరిగిందనేది డిసైడ్ చేయాలి కదా పోలీసులు, మరి ఎందుకు మీరు కోఆపరేట్ చేయలేదు అని చెప్పి అక్కడ సిఐ కూడా అడిగారు.
ఓకే.
అడిగినప్పుడు అంటే ఏప్రిల్ 1న అయితే నువ్వు 3 నెలల తర్వాత జూలై 7న వచ్చి జడ్జి ముందు ప్రమాణం చేసి చెప్తున్నావు, మరి ఇప్పుడు ఎమ్మెల్సీ చేసినా ఉపయోగం లేదు కదా, ఎందుకు అమ్మా చేయలేదంటే, సార్ మీకు తెలుసు కదా సార్ ఇతనితో నాకు ఎప్పటి నుంచో రిలేషన్ ఉంది, సో అలా ప్రెగ్నెన్సీ కూడా వచ్చింది. సో ఒక ప్రెగ్నెంట్ అమ్మాయిని అయ్యుండి నేను ఎమ్మెల్సీ చేర్చుకోవడం సేఫ్ కాదని భావించి నేను రాలేదు అని కవరప్ చేసుకుంది.
ఓకే
సో ఇప్పుడేంటి, అతనితో శారీరక సంబంధం ఉన్నమాట ఒప్పుకుంది. అండ్ అలాగే అతను ప్రపోజ్ చేస్తే మనస్ఫూర్తిగా అంగీకరించానని చెప్పింది. అండ్ పెళ్లి కాలేదని చెప్పింది. ఇవన్నీ చెప్పింది, జడ్జి ముందు ప్రమాణం చేసి చెప్పింది. దీన్ని నువ్వు కాదనలేవు.
Okay.
164 statement is binding.
Okay.
నీ దగ్గర ఇంకెవరి దగ్గర చెప్పినా కుదరదు. ఇన్నాళ్ళు మరి ఇప్పుడు కవరప్ చేయాలి కదా, అందుకని చెప్పి ఈ వీడియో రిలీజ్ చేసింది. సో ఇంతకీ ఈ వీడియోలో కూడా ఆవిడ ఎడిటింగ్ టెక్నాలజీ, మీకు ఎవరైనా మంచి ఎడిటర్ కావాలంటే తీసుకోండి ఆవిడని.
ఓకే.
ఊరికి అలా వీడియో చూసి వదిలేయకండి, నిజంగా జాగ్రత్తగా గమనిస్తే ఇందులో పెళ్ళయింది అని చెప్తుంది కదా, పెళ్ళయిందా కాలేదా నేను ఇప్పుడే మీకు ప్రూవ్ చేస్తాను. ఈ వీడియో ప్లే చేయండి.
Yeah okay.
ఉంది ఉంది.
నా లుంగి అంతా అట్లా అయిపోతుంది.
ఏం కాదులేండి.
తుడిచేసుకోవచ్చులే.
సో బేసికలీ ఇది ఒక ఏదో పండగ రోజు, వినాయక చవితి ఏదో పండగ రోజున ఏదో పూజ జరిగింది వాళ్ళ ఇంట్లో.
ఓకే.
పూజ జరిగినప్పుడు
రాజ్ తరుణ్ లావణ్య వాళ్ళ రాజ్ తరుణ్ వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చారు.
మేబీ వాళ్ళు అప్పుడు ఫ్రెండ్స్గా ఉన్నారో లేకపోతే నిజంగా రిలేషన్లో ఉన్నారో what ever ఉన్నారు అనే విషయం వీళ్ళకి కూడా తెలిసి ఉండొచ్చు.
సరే, ఫ్రెండ్స్గా ఉంటే కలిసి ఆశీర్వాదం తీసుకోవాలండి.
పెద్ద తప్పేం లేదు, ఆశీర్వాదం తీసుకుంటే తప్పేం లేదు.
ఏంటి
అన్న ఇక్కడ చూడనా అన్న, చూడన్నా ఇక్కడ అన్న, ఇటు ఇటు చూడండి అంకుల్.
హ్యాపీగా బాగా అభివృద్ధి చెంది
కట్. బాగా అభివృద్ధి చెంది అనగానే కట్, ఫ్రేమ్ మారిపోద్ది, పాజ్ వస్తుంది. మీరు మళ్ళీ గమనించండి, ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి.
ఓకే.
హ్యాపీగా బాగా అభివృద్ధి చెంది ఒక వాడు
అంకుల్.
ఏంటి ఆ జర్క్ ఏంటి?
అదే editing technology of Lavanya. Okay, ఇప్పుడు మీరు పూర్తిగా చూడండి. ఓకే,
ఓకే.
బాగా అభివృద్ధి చెంది ఒక వాడు మనవడైతే ఇంకా మంచిది. మనవడైనా
అయిపోయింది.
మనవన్నో మనవరాలనో కనండి.
అవును.
సో బేసికల్లీ ఇక్కడ ఆ మధ్యలో మిస్ అయిన పార్ట్ నేను చెప్పనా?
చెప్పండి.
హ్యాపీగా బాగా అభివృద్ధి చెంది పెళ్లి చేసుకుని మనవన్నో మనవరాలనో కనండి, ఇదే కదా ఆశీర్వాదం.
ఓకే.
ఓకే, సో ఒకవేళ కనుక అక్కడ అది కట్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే, పెళ్లి చేసుకుని వాళ్ళ అమ్మ నాన్న ఏం కోరుకుంటున్నారు, ఎవరమ్మ నాన్న అయినా సరే ఇద్దరు మేము లవ్ చేసుకుంటున్నాం అంటే హ్యాపీగా పెళ్లి చేసుకుని శుభ్రంగా పిల్లల్ని కనండి అని ఆశీర్వదించింది.
అవును. అవును.
కానీ ఇప్పుడు ఆ పెళ్లి చేసుకొని అనే వర్డ్ కనుక ఇక్కడ వచ్చింది అనుకో, దాని అర్థం ఏంటి? పెళ్లి కాలేదు కాబట్టే పెళ్లి చేసుకొని అన్నారు.
అని తెలిసిపోద్ది. ఓకే.
మరి ఇప్పుడు ఆ పెళ్లి చేసుకుని అనే వర్డ్ ఉంటే that it self proves.
అవును.
అందుకని ఆ టెక్నాలజీ మీరు మళ్ళీ ఒకసారి మీ చెవులారా కళ్ళారా గమనించండి.
యాహ్!
హ్యాపీగా బాగా అభివృద్ధి చెంది ఒక వాడు మనవడైతే ఇంకా మంచిది.
అంకుల్.
మనవడైనా పర్వాలేదు.
అయిపోయింది.
ఓకే.
అదబ్బాయి, ఈ దారుణాలు మనం ఎక్కువ చూస్తున్న ఫస్ట్ టైం కాదు. మస్తాన్ సాయి జైల్లో ఉన్నప్పుడు ఒక ఆడియో పట్టుకొచ్చింది ఆవిడ. చూడండి మస్తాన్ సాయి ఆడియో, నేను జైల్లో మస్తాన్ సాయితో కన్వర్ట్ చేసుకుని చేస్తున్నాను, నేను ఎంత మంచిదాన్ని అని చెప్పి అన్నప్పుడు ఆ కట్ చేస్తే ఆ నెక్స్ట్ రోజు మనం ఒరిజినల్ ఆడియో పట్టుకొచ్చాం.
ఓకే.
దాంట్లో ఈవిడ చూపించింది 3.5 నిమిషాల ఆడియో, మనం తీసుకొచ్చింది 4.5. ఆ తర్వాత ఆవిడ మధ్యలో లేపేసిన పార్ట్లు, తర్వాత చివరి పార్ట్ మొత్తం క్లియర్గా చూపిస్తే మస్తాన్ సాయి క్లియర్ కట్గా ఆవిడదే తప్పు అని చెప్తున్నాడు.
ఇక్కడ
సో అది మనం కళ్ళారా చూసాం, పచ్చి మోసం ఎలా చేస్తుంది, ఎడిటింగ్లో ఎలా చేస్తుంది అని చెప్పి. వాట్సాప్ చాట్లు కూడా క్రియేట్ చేస్తుంది. ఎలా తెలుసా? ఇప్పుడు నీకు నాకు మధ్య Shekhar Basha పవన్ దగ్గర 1,00,000 రూపాయలు తీసుకొని ఈ వీడియోకి సంబంధించి ఇట్లా చెప్పాడు అని చెప్పడానికి ఏంటంటే 2 ఫోన్లు ఉంటాయి ఆవిడ దగ్గర. ఒక దాంట్లో పైన పవన్ అని ఒక నెంబర్ ఫీడ్ చేస్తుంది, ఇంకో దాంట్లో Shekhar Basha అని నెంబర్ ఫీడ్ చేస్తుంది. మన ఇద్దరిని చాట్ చేసుకున్నట్టు ఆవిడే చాట్ చేసుకుంటుంది.
ఓకే.
చేసుకుని మీడియా ముందుకు వచ్చి సార్ చూడండి సార్, ఇది చూడండి సార్ అని చెప్తుంది. సో ఇది ఆవిడ టెక్నాలజీ. అసలు మామూలు ఫ్రాడ్ కాదు, భయంకరమైన ఫ్రాడ్ ఇది. చూడండి ఎలా నమ్మించడానికి ప్రయత్నం చేస్తుంది.
ఇక్కడ నిన్న హర్యానాకి రాజ్ తరుణ్కి సంబంధించినటువంటి ఒక ఆడియో వైరల్ అవుతుంది.
అవును.
దాంట్లో అసలు ఏం జరిగింది మేమైతే వినేసాం, కానీ దాని వెనక ఉన్నటువంటి ఆ బ్యాక్ స్టోరీ ఏంటని మాత్రం మీ దగ్గర నుంచి తెలియాలి.
అంటే ఇప్పుడు హర్యానాకి రాజ్కి సంబంధం ఉంది అని ఇన్నాళ్ళ తర్వాత ఆవిడ ప్రూవ్ చేద్దాం అనుకుంటుంది. ఎందుకు? సరే, ఇంతకుముందు మాల్వి మల్హోత్రాతో సంబంధం ఉంది, ఎందుకంటే పాపం హర్యానాకు కూడా ఇంట్లో వాటా ఉంది.
ఓకే.
ఇప్పుడు రాజ్తో ఆవిడ సంబంధం పెట్టుకుంది కాబట్టి ఆవిడకి ఇంట్లో వాటా ఉంది అని చెప్పి ఆవిడ క్లెయిమ్ చేస్తుంది కదా. పాపం హర్యానాకు కూడా సంబంధం ఉంది అని చెప్పే కదా ఆవిడ ప్రూవ్ చేస్తుంది. మరి హర్యానాకి ఇల్లు ఇచ్చేద్దాం, లేకపోతే మా మాల్వి మల్హోత్రాకు ఒక సగము, హర్యానాకు ఒక సగం ఇచ్చేద్దాం.
సో ఇక్కడ అంటే లావణ్య
అంటే లావణ్యకి సంబంధం పెట్టుకుంటే లావణ్యకి ఇల్లు ఇచ్చినప్పుడు మాల్వి మల్హోత్రాకు సంబంధం ఉందని ఆవిడ చెప్తున్న నేపథ్యంలో, హర్యానాకి సంబంధం ఉందని ఆవిడ చెప్తున్న నేపథ్యంలో హర్యానాకు కొంత, మాల్వి మల్హోత్రాకు కొంత, మరి హెబ్బా పటేల్కి కూడా కొంత, ఇలా ఆవిడ ఎవరెవరితో రాజధర్మకి సంబంధాలు ఉన్నాయని చెప్తుంది వాళ్ళందరికీ ఇంట్లో వాటేద్దాం. సో మనం మునకాలతో కూడా వెళ్ళింది అంటే ఎందుకంటే ఇక్కడ ఆవిడ ప్రూవ్ చేస్తున్నప్పుడు అంటే వాళ్ళతో సంబంధం ఉంది, వీళ్ళతో సంబంధం ఉందని ప్రూవ్ చేసుకుంటుంది, కానీ ఆవిడతో సంబంధం ఉందని ఎక్కడ ప్రూవ్ చేసుకుంటుంది?
ఇక్కడ ఒకటే డౌట్ ఏంటంటే ఈ టైంలో ఎందుకు రిలీజ్ చేస్తుంది వాటిని?
కరెక్ట్. ఎప్పుడైతే ఇల్లు వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చారో, సో ఆవిడకి ఇష్టం లేదు.
ఓకే.
ఈ ఇల్లు నాది, ఎట్లా అడుగు పెడతారు మీరు? ఇల్లు తిరిగి మీకు సొంతం కానివ్వను, ఇల్లు నాది, నేను కబ్జా చేశాను, నా దీని జోలికి వస్తే నీ సంగతి చూస్తా అని బ్లాక్మెయిలింగ్. మళ్ళీ ఏంటి రాజ్ మీడియా ముఖంగానే చెప్పింది, ఇది ఎన్నాళ్ళు దాచిపెట్టుకున్నా అవన్నీ అవన్నీ ఇవన్నీ వదిలేస్తా, ఇవన్నీ రిలీజ్ చేసేస్తా అంటే ఏంటి, అందరివి ఇలా దాచిపెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు గుంజుకుంటూ కబ్జాలు చేస్తూ బతుకుతుంది.
ఓకే.
ఆఖరికి పోలీసులు కూడా బ్లాక్మెయిల్ చేస్తుంది ఆవిడ. ఆయన ఎవరో పాపం వీడియోలు పెట్టుకొని ఆయన పాపం ట్రాన్స్ఫర్ అయింది కదా ఆ స్టేషన్కి సంబంధించిన ఆయన, ఆ రకమైన బ్లాక్మెయిల్ కాదు. ఇప్పుడు ఏమీ లేదనుకో నేను బ్లాక్మెయిల్ చేయడానికి నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోతాను నీ పేరు రాసి, అది కూడా బ్లాక్మెయిల్. పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషనే బ్లాక్మెయిల్ చేస్తుంది. బేసికలీ ఇప్పుడు ఒక తప్పుడు కేసు పెట్టింది పోయి నన్ను కొట్టేశారు, 15 మంది వచ్చారు నన్ను కొట్టేశారు, ఒక్క దెబ్బ ఒక గీత ఏమన్నా ఉందా?
ఇంట్లో చూపిస్తుంది మళ్ళీ, ఇంట్లో పగిలిపోయిన వస్తువులు, ఇంట్లో తలుపేసుకుని నువ్వే పగల కొట్టుకున్నావేమో ఎవడో తెలుసు.
హ్మ్. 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 ఏమో మొన్న ఆ ఇష్యూ జరిగిన రోజు కోర్ట్‌కి ఏదో సీసీటీవీ ఫుటేజ్ అవన్నీ ఇస్తా అని చెప్పింది.
ఎందుకంటే
ఇంట్లో 10 మందొచ్చి నన్ను అక్కడ ఇక్కడ టచ్ చేశారు, పిసికేసారని చెప్పేసి.
కోర్టుకి ఇవ్వడం ఏంటండి అసలు? ఎఫ్ఐఆర్ అయితే కదా తర్వాత కోర్టుకి వెళ్ళేది.
హ్మ్.
ఎఫ్ఐఆర్ అవ్వడానికి కనీసం నువ్వు మినిమం ప్రాథమిక ఆధారాలు చూపించాలి.
హ్మ్.
ప్రైమా ఫేసి అంటే ప్రాథమిక ఆధారాలు ఇస్తే అప్పుడు ఎఫ్ఐఆర్ అవుతుంది.
హ్మ్.
నేను కొట్టినట్టుగా కానీ, తిట్టినట్టుగా కానీ, లేకపోతే మీరు దాడి జరిగినట్టుగా కానీ ఏదైనా ఒక్క ఆధారం నువ్వు ఇచ్చావా
హ్మ్. హ్మ్. ఇప్పటికీ లావణ్య ఉంటున్న ఆ ఇంట్లో అంటే రాజ్ తరుణ్‌కి సంబంధించిన ఆ ఇంట్లో
అంటే వీళ్ళని ఏదో రకంగా ఇప్పుడు వృద్ధ దంపతులు వీళ్ళు కొట్టారంటే ఎవరు నమ్మరు కాబట్టి ఎవరో వచ్చి నన్ను కొట్టారు, వీళ్ళు తీసుకొచ్చి కొట్టించారు అని చెప్పి వీళ్ళ మీద ఏదో రకంగా మనుషులు బ్లాక్మెయిల్ చేయాలి.
ఓకే. హ్మ్. ఇక్కడ ఇంకా ఏదో అకృత్యాలు జరుగుతున్నాయి ఆ ఇంట్లో అని చెప్పేసి డౌటొచ్చిందంట. మరి నిజమేనా అదంతా?
అందుకనే కదా వీళ్ళు వచ్చింది.
అందుకేనా? అంటే రాజ్ తరుణ్ పంపించాడా స్వయంగా వీళ్ళని?
మరి రాజ్ తరుణ్కి పంపించడానికి అంటే రాజ్ తరుణ్ కన్నా ఆయన పెద్ద ఆయన, he can take his own decisions.
హ్మ్. హ్మ్. యాక్చువల్‌గా మనం కూడా అడగడం జరిగింది. ఆ రోజు రాజ్ తరుణ్ గారి తండ్రి గారిని మనం అడగడం జరిగింది. ఇక్కడ మీ వెనక రాజ్ తరుణ్ ఉండే మిమ్మల్ని ఇక్కడి వరకు పంపించాడా? ఇంట్లోకి వెళ్ళండి, అది మన ఇల్లు అని చెప్పి రాజ్ తరుణ్ పంపించాడంటే, మేము వచ్చిన విషయం రాజ్ తరుణ్‌కి తెలియదని చెప్పి ఆయన గారు చెప్పడం జరిగింది.
Correct.
మరి తెలియకుండా ఎందుకొచ్చారు?
విషయం ఏంటంటే, పాయింట్ ఏంటంటే రాజ్ తరుణ్ భయస్థుడు, రాజ్ తరుణ్ ఈ పని ఎప్పుడో చేసి ఉండాల్సింది, అలా చేయకుండా తాత్సారం చేసుకుంటూ షూటింగ్లు షూటింగ్లు అని చెప్పి తిరుగుతున్నాడు.
హ్మ్. ఓకే.
ఇంకో పక్క ఏంటంటే వీళ్ళకి నోటీసుల మీద నోటీసులు వస్తున్నాయి.
హ్మ్.
ఎవరికి? రాజ్ తరుణ్ అండ్ ఫ్యామిలీకి.
హ్మ్.
ఏంటంటే ఈ అపార్ట్మెంట్లో ఇంటి నంబర్ 13లో చాలా మీరు చెప్పినట్టుగా అకృత్యాలు జరుగుతున్నాయి.
ఓకే. హ్మ్.
డ్రగ్స్ కావచ్చు, లౌడ్ సౌండ్స్ కావచ్చు, ఆవిడ ఎవరెవరినో అనాథరైజ్డ్ పర్సన్స్ తీసుకొచ్చి అర్ధనగ్నంగా డ్యాన్సులు కావచ్చు, లేకపోతే స్విమ్మింగ్ పూల్లో అవి వీడియోలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రశ్నిస్తే వాళ్ళనే గట్టిగా తిట్టడం, కనీసం మెయింటెనెన్స్ కూడా కట్టకుండా చాలా దారుణంగా ఉందండి పరిస్థితి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
సో దయచేసి ఇటువంటివి మేము ఎంకరేజ్ చేయం. ఆల్రెడీ ఆవిడ ఒక క్రిమినల్, 45 రోజులు చంచల్గూడ జైల్లో ఉండొచ్చిన మనిషితో ఇట్లా మేమందరం కూడా చేసుకుంటున్నాం అంటే ఒక ఎలైట్ కమ్యూనిటీలో మా కర్మ అనుకుంటున్నాం అది.
హ్మ్. హ్మ్.
సో అటువంటి వాళ్ళు మీరు ఇక్కడ ఉండించడమే తప్పు.
హ్మ్.
బట్ ఆవిడ ఉంటూ మళ్ళీ ఇంకా అదే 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 కంటిన్యూ అవుతే ఈ కమ్యూనిటీకే చెడ్డ పేరు. దీనికి రెస్పాన్సిబిలిటీ మీరే తీసుకోవాలి.
హ్మ్.
Because it is your flat, you are allowing this person.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి చేసే అన్నిటికీ నువ్వే రెస్పాన్సిబుల్ అవుతావు అని చెప్పి ఒకటి కాదు రెండు కాదు మూడు నోటీసులు వచ్చినాయి.
హ్మ్.
సో ఇప్పుడు ఏమవుతుంది, రాజ్ తరుణ్ మీద ఇద్దరు కేసు పడచ్చు, మీరు ఇట్లాంటి అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్న వ్యక్తుల్ని ఇక్కడ తీసుకొచ్చి మా కమ్యూనిటీ పరువు తీస్తున్నారని, లేదు ఆ ఇంటిని సొసైటీ వాళ్ళు మొత్తం హ్యాండ్ ఓవర్ చేసేసుకుని ఇవన్నీ అయ్యేదాకా చేసేసేయచ్చు.
హ్మ్. హ్మ్. రైట్. రైట్.
ఈ టైంలో మొత్తం ఇల్లు చేజారిపోతుంది అని చెప్పి వాళ్ళు భావించి ఇవి ఏమన్నా ఉన్నాయా లేదా అనేది ప్రూవ్ చేసి చూసుకుందాం అని చెప్పి ఆయన వచ్చారు.
హ్మ్. హ్మ్.
వృద్ధ దంపతులు కాబట్టి వాళ్ళకి సహాయార్థం ఇద్దరు ముగ్గురు వచ్చి ఉంటారు.
హ్మ్.
సో వాళ్ళని లోపలికి పోనివ్వకుండా ఉండడానికి ఏం చేయాలి, వీళ్ళని కొట్టేశారు, వీళ్ళని చంపేశారు, అది తేలితే కానీ నేను ఇక్కడ ఇది చేయను.
హ్మ్. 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 నిన్న మరి పోలీస్ స్టేషన్‌లో కేసు నమోదు చేసినట్టు తెలుస్తుంది లావణ్య. మీరు కూడా ఉన్నారా ఆ కేసులో? మీ మీద కూడా ఉందా?
నమోదు చేసుకున్నామండి.
ఆ!
నమోదు అంటే ఏముంది, కంప్లైంట్ ఇవ్వడం.
ఆ! అదే.
కంప్లైంట్ ఇస్తే తీసుకోలేదనే కదా ఇప్పుడు నేను వెళ్ళి చచ్చిపోతా అంటే ఏంటి, బెదిరిస్తావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు ఇన్నాళ్ళు పబ్బం గడిచింది, ఎవరో ఉన్నారు నీకు తెలిసిన వాళ్ళు కాబట్టి రామ్మా రా, నువ్వు రాగానే మేము కేసు పెట్టేస్తామని చెప్పి పెట్టారు, తెలుసు కదా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు వాళ్ళు లేరా? <chuckles> హ్మ్. హ్మ్.
సో ఇంకా ఎంతమంది ట్రాన్స్ఫర్ అయిపోవాలి, ఎంత చెడ్డ పేరు రావాలి ఒక స్టేషన్కి.
<chuckles> హ్మ్. రైట్. రైట్.
సో ఇప్పుడు హర్యానా కాల్ బయటకు వచ్చింది కదా, అది ఏంటంటే మీకు చాలా రోజుల క్రితం లావణ్యది ఒక కాల్ వచ్చింది, చింటూ మంచం కోళ్ళు, చాలా ఫేమస్ కాల్ అది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, చింటూ లావణ్య వాళ్ళ గత స్మృతులను నెమరు వేసుకుంటూ ఆ రోజున మంచం కోళ్ళు ఎందుకు నీ తలకి తగిలాయి అని చెప్పి చింటూ గారు వాళ్ళ సరస సంభాషణని చెప్తూ ఉంటాడు. చెప్తుంటే సరే తర్వాత 5 ఏళ్ల తర్వాత ఏంటి ఇప్పుడు పరిస్థితి, ఇప్పుడు కూడా నువ్వు నాకు అంతేనా అంటే అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నువ్వే చింటూ, నాకు అలాగే ఉండాలని ఉంటుంది ఎదురు వచ్చి అని చెప్పి చెప్తుంది.
ఓకే.
సో ఇదేంటమ్మా అని చెప్పి బయటకు వచ్చిన తర్వాత ఆవిడ సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి. సో అప్పుడు సమాధానం పాపం ఆవిడ ఏం చెప్పింది, మీరందరూ తప్పుగా అర్థం చేసుకున్నారు, ఇది మస్తాన్ సాయిని ఉడికించడానికి, మస్తాన్ సాయిని ఉడికించడానికి నేను చింటూ కలిసి ఇలా కావాలనే కాన్వర్జేషన్ మాట్లాడి అది మస్తాన్ సాయికి పంపించి వాడిని ఉడికించాను. అదేంటమ్మా నీ మొగుడు రాజ్ తరుణ్ అంటున్నావు కదా, మరి వాడిని ఉడికించడం ఏంటి అని చెప్పి కూడా డౌట్లు వచ్చింది. మరి దానికి ఇంకేదో కవర్ పేజ్ వేసింది. బట్ బేసికలీ ఏంటంటే అది నిజం కాదు. ఆ మంచం కోళ్ళు అనేది ఆవిడ క్రియేట్ చేసింది. ఎందుకు అంటే మస్తాన్ సాయిని వదిలించుకోవడానికి.
ఓకే.
మస్తాన్ సాయి అని నా ఎంబడబడుతున్నాడు, వాడిని ఎలా వదిలించుకోవాలి అని చెప్పి నేను ప్లాన్ చేసి నాకు వీడితో సంబంధం ఉందని చెప్పడం వల్ల వీడు నన్ను వదిలేస్తాడు అనే ఒక అద్భుతమైన ఐడియా.
ఓకే.
సిమిలర్లీ లావణ్య నుంచి నేర్చుకున్న రాజ్ తరుణ్ హర్యానాతో నాకు సంబంధం లేకపోయినా కూడా, ఏ విధంగా అయితే ఈవిడికి చింటూతో సంబంధం లేకపోయినా కూడా నాకు ఉంది అని పాపం ఆవిడ మీద ఆవిడ వేసుకొని మస్తాన్ సాయిని దూరం చేసుకుందాం అనుకుందో, ఇలాంటి ఈ దరిద్రాన్ని నేను కూడా వదిలించుకుందాం అని చెప్పి రాజ్ తరుణ్ అని ఉంది అని చెప్పి వాళ్ళిద్దరి మధ్య ఒక కాన్వర్జేషన్.
ఓకే. హర్యానాతో నాకుంది అని చెప్పేసి
మరి ఇంత దారుణంగా మంచం కూడా లేదులేండి, వాళ్ళు డైరెక్ట్గానే మాట్లాడారు.
ఓకే.
వీళ్ళు నేను తెలివితేటలు లేవు కదా, వాళ్ళు డైరెక్ట్గా వీళ్ళిద్దరు కలిసి ఫోన్ చేశారు.
ఏమో తనకు ఫోన్ చేశారు.
ఫోన్ చేసి మేము ఇద్దరం రిలేషన్లో ఉందాం అనుకుంటున్నాం, you get out of this అన్నట్టుగా డైరెక్ట్గా చెప్పేశారు. సో ఆ రకంగా మనం చూడాలి తప్ప, అంటే లావణ్యకి తెలీదా ఇదంతా, ఇదే మోడస్ ఆఫ్ ఆపరండి. అంటే ఆవిడే నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టుగా పాపం ఆవిడ దగ్గర నుంచి నేర్చుకున్న రాజ్ తరుణ్ అలా ఇంప్లిమెంట్ చేశాడు ఏమో, who knows.
Okay.
అది సమాధానం దొరుకుంటుంది మీకు, లావణ్య గారికి కూడా.
Okay. Okay. Right. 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 Thank you.